బాబాయ్, ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకొచ్చాం.
ఏంటి ప్రైవేట్ హాస్పిటల్కా? ఎందుకురా గవర్నమెంట్ హాస్పిటల్ ఉండగా అక్కడికి తీసుకెళ్లారు?
బాబాయ్, అదేంటంటే మన కలెక్టర్ అమ్మే ఇక్కడికి తీసుకెళ్దామన్నారు.
అడ్వాన్స్ ఎంత కట్టమన్నారా?
అది చెప్పానంటే నేను అడ్మిట్ చేయాల్సి వస్తుంది. నువ్వు త్వరగా రా.
వస్తున్నాను రా, వస్తున్నాను వస్తున్నాను.
ఏడుస్తున్నారా నాన్న?
బాగా.
అయ్యో పాపం.
ఇదిగో తీసుకో, తిను. ఇది కూడా ఆయన డబ్బేలే, తీసుకో. మధ్యాహ్నం అందరికి బిర్యానీ తెస్తాను రా.
క్యూట్ బేబీ వాళ్ళమ్మ పోలికే కదా పార్ట్నర్.
అలా ముద్దులు పెట్టకూడదు, ఇన్ఫెక్షన్ అవుతుంది.
అయితే నువ్వు పెట్టు.
నేను
ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తే అమ్మాయిలకి బాగా నచ్చుతుంది. లాంగ్ కిస్ కూడా బాగా ఇష్టం. లాంగ్ కిస్ అంటే నుదుటి మీద కాదు.
అర్థమైంది అర్థమైంది.
అయితే ఒక ముద్దు పెట్టి చూద్దాం.
తను చూస్తే
అక్క మత్తులో ఉందిలే.
నేను మత్తులోనే ఉన్నాను కానీ చిచి ఎదురు బయటికి వెళ్ళండి.
క్యూట్ బేబీ, కానీ నీకొచ్చి పుట్టింది పాపం.
పార్ట్నర్, ఈ చిట్టి పాప పుట్టిన ఈ రోజే మన ఫస్ట్ కిస్. తన ఒక్కొక్క ఫంక్షన్కి మనకి అదే ఫస్ట్ గుర్తొస్తుంది, పెళ్లి తర్వాత కూడా.
నేను కాదు.
అయ్యయ్యో, పాపను ఏడిపించేశారే. మీరు ఇంకా బయటికి వెళ్ళలేదా? వెళ్ళండి పడే.
అబ్బా, ఏసీ దగ్గర లైట్లు, వీటికే బిల్లు వేసేస్తారే.
వచ్చేసాడు.
రేయ్, ఎవరు తీసుకురమ్మని చెప్పిందే?
వచ్చిన వెంటనే తల్లి బిడ్డలు ఎలా ఉన్నారని అడగకుండా ఊరికే డబ్బు అయిపోతుందని ఏడుపు. వెళ్ళి చూడు పో. డబ్బు పిచ్చి ఉండొచ్చు గాని మరీ ఇంత కాదు. ఉండు, నీ ఆస్తంతా మొత్తం కరిగించేస్తానులే. తాగండి తాగండి.
వెనక నుంచి కౌగిలించుకుంటే చాలా చాలా ఇష్టం.
అమ్మాయిలకా?
నాకు కూడా.
దీనంతటికి నువ్వే కారణం. నీ పని చెప్తానుండు.
పాప చాలా అందంగా ఉంది కదా. చెప్పు.
మాటి మాటికి ఎత్తుకుంటూ ఉండాలి. కష్టమైనా సరే టైట్గా హగ్ చేసుకోవాలి. ఊపిరి అస్సలు ఆడకూడదు. ఆ హగ్లోనే అర్థమైపోతుంది మనం ఎంత లవ్లో ఉన్నామని. ఏది, నన్ను హగ్ చేసుకో.
నేనా?
ఏయ్,
ఓ సారీ.
హగ్ అంటే నాకు చాలా సిగ్గు ఎక్కువ తెలుసు కదా.
కానీ ఏ వైపు నుంచి చూసినా నాకలా కనిపించట్లేదే.
అటువైపు వచ్చి చూస్తే తెలుస్తుంది.
ఏయ్ ఏయ్ ఏయ్,
ఏయ్ ఏయ్ ఏయ్,
ఎక్స్క్యూజ్ మీ, మా నాన్నగారు నిద్రపోతున్నారండి.
మాకు ప్రాబ్లమే లేదండి.
మాకు ప్రాబ్లంగా ఉందండి. కొంచెం అటెళ్ళి లవ్ చేసుకుంటారా?
సారీ సారీ, నాన్నగారిని అడిగానని చెప్పండి. బాగా కోపం ఎక్కువ అనుకుంటా.
భలే అందంగా ఉంది కదా.
మన పాపని ఇక్కడికొచ్చి చూడకుండా ఫోన్లో చూస్తున్నావు కదా.
సారీ మధు,
పోరా, నువ్వు ఉంటే బాగుండేది.
త్వరలో వచ్చేస్తాను.
నువ్వు త్వరగా చెప్పు.
ఒక రోజుకి అట్లీస్ట్ ఒక 1000 టైమ్స్ అయినా కిస్ చేయాలి.
అబ్బో.
కోపం వస్తే 100 టైమ్స్, బాగా కోపం వస్తే 500 టైమ్స్. ఓకేనా?
ఓకే.
ఎందుకే నన్ను ఇలా అటెంప్ట్ చేస్తున్నావు?
సరే, మాధవిని కరెక్ట్ టైంకి తీసుకొచ్చాం కదా.
అబ్బా, ఇప్పుడెవరు?
నేనే.
ఏంటంట?
అంతా విన్నాను.
పప్పు అన్నాం అంటావు అంతే కదా?
అవును.
పెట్టనివ్వండి.
పెట్టండి పెట్టండి, మేము వెళ్ళి బిర్యానీ తినొస్తాం.
తినండి తినండి.
ఎనుప ముక్కలు తింటున్న అరుదైన వ్యక్తి. మావిడ చేసే వంట తింటే ఫ్రీగా పైకి పోతాడు. ఇది కూడా ఒక న్యూస్.
బాబు, తెలిసిన వాళ్ళు ఒకళ్ళు మీ చెల్లెలి పెళ్లి సంబంధం గురించి మాట్లాడారు. మాట్లాడి ఖాయం చేసుకుందామా?
సరే మాట్లాడమ్మా.
ఏంటి, నీకేమైనా పిచ్చి పట్టిందా? నీకన్నా వయసులో పెద్దది.
పెద్దదో చిన్నదో అయితే ఏంటే ఇప్పుడు?
పక్కింటి 55 ఏళ్ళ రాంబాయమ్మ కూడా పెళ్లి కాకుండా ఉంది. ఆవిడ పెళ్లి చేసుకుంటావా ఏంటి?
నేయా, అబ్బాయి చూడడానికి భలే ఉన్నాడంట.
నాకు ఆ అబ్బాయి నచ్చలేదు.
ఎవరిప్పుడు ఇక్కడ నచ్చినట్టు బతుకుతున్నారు? ఇక్కడెవరు తమకిష్టం వచ్చినట్టు బతకట్లేదు. ఇష్టం ఉన్నా లేకపోయినా చచ్చినట్టు బతకాలి.
ఇటు చూడమ్మా, మీ అన్నయ్యతో మాట్లాడి అన్నయ్యకి మాలినికి పెళ్లి చేయండి, అర్థమైందా? ఆ తర్వాత నువ్వు ఎవరిని చూపించినా నేను పెళ్లి చేసుకుంటాను. వీడు కూడా అన్నింటికి తల ఊపుతూ కూర్చున్నాడు.
బంధుత్వాలే వద్దనుకుంటుంటే మళ్ళీ ఇదొకటా?
అమ్మా, నీకేమనిపిస్తే అది చెయ్యమ్మా. ఏంటి తులసి?
నిజాయితీగా లవ్ చేసిన వాడు ఏ కష్టం వచ్చినా ఎవరెదురొచ్చినా వదిలేయకూడదు.
వాడు తనకంటే ఎక్కువగా తన చెల్లెల్ని ప్రేమించాడంటే? నువ్వు ఊరుకో అన్నా.
మావయ్య, అన్నయ్యకి తనంటే ఇష్టం, తనకి అన్నయ్య అంటే ఇష్టం. పెద్ద మావయ్య ఎలాగూ మాతో సంబంధం కలుపుకోలేదు. మీరైనా అన్నయ్యకి మాలినికి పెళ్లి చేయండి మావయ్య. అమ్మా అన్నయ్య ఇద్దరు నా కోసం ఏవేవో నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. మీరే ఒక మంచి నిర్ణయం తీసుకోండి మావయ్య. ప్లీజ్ మావయ్య, ప్లీజ్ వద్దని మాత్రం చెప్పకండి మావయ్య, ప్లీజ్ మావయ్య.
ఏంటిది? లే, అన్నయ్య సంబంధం కలుపుకోలేదా? ఎవరితో బంధుత్వం కలుపుకోవాలో నిర్ణయించుకునే ముందు వెనక ముందు అన్ని ఆలోచించిన తర్వాతే ఒక నిర్ణయానికి వస్తాడు మా అన్నయ్య. నీ పుట్టుకేంటో తెలుసుకో. ఈ ఊళ్ళో నిన్నెవడు పెళ్లి చేసుకోడు. సంబంధం మాట్లాడడానికి వచ్చిన నీ బ్రతుకేంటో తెలుసుకో. పో అవతలకి. హలో,
ఏంటి నన్ను అలా మాట్లాడుతున్నారు? మాటలతో ఇంత బాధ పెట్టాలా?
నీకు పెళ్లి ఎవరితో చెయ్యాలో నాకు బాగా తెలుసు.
మావయ్య.
పో, బయటకు పో.
మామయ్య, మీకు తులసి నచ్చకపోతే దాంతో మాట్లాడకండి. దాని పుట్టుక గురించి మాట్లాడి దాన్ని అవమానించారు. అది వెళ్ళి కోపంతో ఏమైనా చేసుకుంటే మేమందరం ఏమైపోవాలి? ఊళ్ళో ఎవరు బతుకులు బాగున్నాయి, మా బతుకుల గురించి మాట్లాడుతున్నారు.
రేయ్, ఏంట్రా?
కూర్చోరా. ఇదంతా నీ పోలీస్ స్టేషన్లో పెట్టుకో. మీరంతా పెద్ద పెద్ద బంగ్లాల్లో పెరిగిన వాళ్ళు, మేము దెబ్బతిని కష్టపడి పెరిగిన వాళ్ళం. మా బాధేంటో మీకు తెలియదు. మీ అమ్మాయిని ఎవరికిచ్చి పెళ్లి చేసుకుంటారో వాళ్ళకిచ్చి చేసుకోండి. మాకు ఈ సీఎంతో పనిలేదు, పీఎంతో పనిలేదు. మా శ్రమను మేము నమ్ముకున్నాం.
మావయ్యతో ఇలా మాట్లాడుతున్నావేంటయ్యా?
తల్లి బిడ్డలకైనా ఆత్మాభిమానం ఉంటుంది అత్తయ్య. దాన్ని మాటి మాటికి గుచ్చి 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 చూడకూడదు.
ఎలా నవ్వుతారా బాబు?
తాత, నేను మా మామయ్యతో మాట్లాడాను. బావగారికి కూడా చెల్లి నచ్చింది. కానీ బావగారి చేత ఏదైనా బిజినెస్ పెట్టించమని అడుగుతున్నారు.
భలే కండిషన్ పెట్టారు.
పెట్టించేద్దాం అన్నయ్య.
ఇంకేం మరి,
అంతా ఓకే.
అలా ఎలా చేస్తారు బావగారు? వాళ్ళ ఫ్యామిలీ పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకోరా?
మీరందరూ ఉన్నారనే బావగారు. తులసి మీ ఇంటి ఆడపిల్లే కదా.
మా ఇంటి ఆడపిల్లైనా ఆస్తి అంతస్తు వేరు కదా. ఇప్పుడు నేను మీతో సంబంధం కలుపుకున్నాను కాబట్టి మీరు సంబంధం కలుపుకునే వాళ్ళకి ఆస్తిపాస్తులనే ఉండక్కర్లేదా? సరే కానివ్వండి.
కానివ్వండి అని చెప్పకండి బావగారు, కానిద్దాం అని చెప్పండి.
నన్నేమన్నా అడిగితే ఏదో ఒకటి కానివ్వండి అనే అంటాను.
ఏంటమ్మా బావగారు ఎలా మాట్లాడుతున్నారు?
అన్నయ్య, ఆ అమ్మాయిని కళ్ళకు అద్దుకొని పెళ్లి చేసుకోవచ్చు.
నువ్వు మరీ ఇంతలా అడగలట్రా నన్ను? కానీ డబ్బు లేని టైంలో వచ్చి అడుగుతున్నావు.
అన్నయ్య చెప్పనయ్య.
మా అన్న కొడుక్కి అర్జెంటుగా 5 లక్షల రూపాయలు కావాలంట. వడ్డీ కరెక్ట్ కట్టేస్తాడు. నువ్వు నాకు అప్పిచ్చినట్టే అనుకో.
నీ దగ్గరే నేను వడ్డీకి తీసుకుంటుంటే నీకు వడ్డీకి ఇవ్వడం ఏంటన్నయ్య?
చెప్పేది అర్థం చేసుకోరా.
అర్థం కావట్లేదే.
సాయంత్రం ఇస్తానన్నాడు, వెళ్ళి తీసుకో. ప్రతి నెల వడ్డీ కరెక్ట్ కట్టేసి నా మాట నిలబెట్టు.
తప్పకుండా బాబాయ్.
డబ్బుని జాగ్రత్తగా ఖర్చు పెట్టు.
చాలా thanks బాబాయ్.
సరే సరే.
అన్నయ్య,
నీకు 5 లక్షలు చెల్తాను. నీ డబ్బులాగే ఇవ్వు. నెల నెల వడ్డీ తీసుకుని నాకు ఇవ్వు. డబ్బులేమన్నా చెట్లు కాస్తున్నా ఏంటి ఊరికే ఇవ్వడానికి?
నమస్తే.
రండి.
అక్క ఏంటి బాగున్నావా? రండి రండి.
రండి రండి. నమస్తే.
వాళ్ళు నన్ను అడిగారు, నీకు ఇష్టం ఉంటే చేసుకో అన్నాను.
బాగున్నావా? క్యూట్ బామ్మ. త్వరగా వెళ్ళరా, టైం అవుతుంది. వెళ్ళు వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా, వెళ్ళు కూర్చో.
ఏం బాబు, టైం అయిపోతుంది. అల్లుడు గారింటి నుంచి ఇంకా ఎవరూ రాలేదేంటి?
వచ్చేస్తారమ్మా, వాళ్ళందరూ రావుకాలం తర్వాత బయలుదేరుతున్నారా ఏంటో. కాసేపు చూసి. రండి రండి.
అన్నపూర్ణ, అన్నయ్య వాళ్ళింట్లో ఏదో సమస్య అంట. ఈ నిశ్చితార్థం వద్దని నాతో చెప్పమని చెప్పారు.
ఏమంటున్నావు వదినా?
చాలా మమ్మల్ని మీ పుట్టింటోళ్ళు నమ్మించి మోసం చేశారు కదా.
వద్దనుకుంటే వాళ్ళు ముందే చెప్పుండొచ్చు కదా. ఊరందరి ముందు ఇలా గుడి వాకిట్లో అవమానించడం ఏమైనా బాగుందా?
ఇలాంటిదేదో జరుగుతుందని ముందే ఊహించాను. నేను ఊహించినట్టే జరిగింది.
మీరు ఇలా చేసి ఉండకూడదండి.
బావగారు వద్దంటే కుదరదు బాబు.
చూడు అక్కిరాజు, నువ్వు మీ మామయ్యని యూజ్ చేసుకోవాలనుకుంటున్నావు. మీ మామయ్యకి పిల్లలు లేరు, ఆస్తి మొత్తం ఏం చేసుకుంటాడు? వచ్చిపోయే కస్టమర్స్ కి సైడ్ డిష్ అయినా ఫ్రీగా ఇవ్వండి అయ్యా, పుణ్యం దక్కుతుంది.
అలాంటిదేం లేదయ్యా.
ఇప్పుడు ఎందుకు మలయాళం సినిమాలో అర్థం కాకుండా మాట్లాడుతున్నావు? డొంక తిరిగి లేకుండా స్ట్రైట్ గా చెప్పు. ఇటు చూడు బాబు, నువ్వు మీ మామయ్యని యూజ్ చేసుకోవాలనుకుంటున్నావు. మీ మామయ్యకేమో పిల్లలు లేరు, ఆస్తి మొత్తం అతను ఏం చేసుకుంటాడు? కస్టమర్స్ కి సైడ్ డిష్ అయినా ఫ్రీగా ఇవ్వండి అయ్యా, పుణ్యం దక్కుతుంది.
నేనే 4 సంవత్సరాలుగా సగం కట్టిన ఇల్లు పూర్తి చేయలేక చేస్తున్నా.
నువ్వెందుకు చావడం? ముసలాయనకి పెద్ద బంగ్లా ఉంది కదా, ఆయన నేసేసి అందులోకి వెళ్ళిపో. ముసలాయనకి అంత పెద్ద బంగ్లా అవసరమా?
మామయ్య గురించి మాత్రం మాట్లాడుకో.
వీటి చూడు నాయనా, విందు మొత్తం నీకే అంటున్నావు, నువ్వేమో చెంబుట్టుకుని పాయసం కోసం అడుక్కుంటున్నావు. ఏం చేయలేవు.
ఏంటత్తయ్య మీరెక్కడ కూర్చున్నారు?
నీడ కోసం ఇక్కడ కూర్చున్నానయ్యా, ఆయాసంగా ఉంది.
రండత్తయ్య, నేను ఇంటి దగ్గర తిప్పుతాను.
లేదయ్యా, బాబు ఇటే వెళ్ళాడు, ఇప్పుడే వచ్చేస్తాడు.
ఏ, నేనేమైనా కానివాణ్ణా? నా బండి మీద కూర్చోకూడదా ఏంటి?
అబ్బబ్బబ్బా, చెప్తే వినవు కదా. నీకింకా పెళ్లి కాలేదయ్యా?
కాలేదత్తయ్య, అమ్మాయిల కన్నా అత్తయ్యలు ఎవరో పిల్లనివ్వట్లేదు. మరి ఎలా అవుతుందో నువ్వే చెప్పు.
భోంచేసి వెళ్ళు బాబు.
పర్లేదు అత్తయ్య. అత్తయ్య, పిల్లనివ్వలేదని సరదాగా నన్ను ఏమనుకోకండి.
ఏ, మా అమ్మాయిని చేసుకోమంటే చేసుకోవా బాబు?
అయ్యో అత్తయ్య, తులసి రేంజ్కి నేను సరిపోను అత్తయ్య. తనకున్న తెలివికి అందానికి తనెక్కడో ఉండాలి. తులసిని చేసుకోవడానికి పెట్టి పుట్టుండాలి. ఆ అదృష్టం వాళ్ళకి లేదు. నిశ్చితార్థం ఆగిపోవడానికి మీ పుట్టింటోళ్లే కారణం తెలుసా అత్తయ్య?
ఏమంటున్నావు బాబు?
ఇప్పుడు అందరు బంధువులు అలాగే ఉన్నారు. నిజం చెప్పినా మీకు అర్థం కాదులే. ఇక నుంచి జాగ్రత్తగా ఉండండి, వెళ్ళండి.
నువ్వు చెప్పు బాబు, చేసుకుంటావా?
కొన్ని నోళ్ల నుంచి మంచి మాటలు వచ్చినా చెడుగానే వినపడుతుంది. అలాంటి నోరత్తయ్య నాది. బారైతే నడుపుతున్నాను గానీ ఎప్పుడూ ఆ మందు వాసనే చూడలేదు. దీనికే పిల్లనివ్వటానికి ఈ ఊరు జనం ఎంతో ఆలోచిస్తున్నారు. నా పరిస్థితి అప్పు చేసి ఇల్లు కట్టడం, ఇల్లు అమ్మి అప్పు తీర్చడం అన్నట్టుంది.
బాబు, నా ఇద్దరు పిల్లలతో ఒకసారి మాట్లాడదామా?
నేను అనే అంటాను, నీ పిల్లలిద్దరూ కాదని అనేస్తే. అత్తయ్య, తులసిని చేసుకుంటావా అని అడిగినందుకే చాలా సంతోషంగా ఉంది. వస్తానత్తయ్య, కలుద్దాం.